నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో సినీ ఆర్కెస్ట్రా మ్యూజిషియన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజశేఖర్ మాట్లాడుతూ సెప్టెంబర్ నెల నందు అసోసియేషన్ ఎన్నికలు జరగనున్న దృష్ట్యా కొత్తగా వచ్చిన నాయకులు గాయకులు కళాకారులు ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ నుండి సెప్టెంబర్ పదవ తేదీ లోపల నమోదు చేసుకోవాలని తదనంతరం ఎన్నిక నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు కావున నూతన కళాకారులు

ఆర్కెస్ట్రా అసోసియేషన్ ఎలక్షన్స్ పదవీ కాలం ముగిసింది కొత్తగా మళ్ళీ మేము ఎలక్షన్స్ మళ్ళీ మా అసోసియేషన్ ద్వారా ఎలక్షన్స్ మేము రేపు నెల తేదీ ప్రకటిస్తాము రేపు నెలలో మేము ఎలక్షన్స్ మళ్ళీ పెట్టేదానికి మేము అందరం సిద్ధమయ్యాము దీనికి సంబంధించి ఈ అసోసియేషన్లో ఉన్న పాత ఓటర్లు అంటే సింగర్స్ ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్స్ వీళ్ళందరూ అలాగే కొత్తగా వచ్చిన సింగర్సు ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్సు అంటే కొత్తగా ఓటర్లు వీళ్ళందరూ కూడా మాకు అసోసియేషన్లో సభ్యత్వాల్ని నమోదు చేసుకుంటే మేము రేపు నెల ఎలక్షన్స్ కండక్ట్ చేస్తాము ఈ వివరాల కోసం నా నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ టూ ఫోర్ సిక్స్ ఫోర్ వన్ ఎయిట్ ఈ నెంబర్కి కొత్తగా వచ్చే సింగర్స్ ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్స్ కూడా మీ ఓట్లని నమోదు చేసుకుంటున్నా కూర్చున్నాం అలాగే మా ఆర్కెస్ట్రా కళాకారులు అలాగే ఆర్గనైజర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా మేమేం చెప్తున్నామంటే వినాయక చవితి ఇంకా రెండు రోజుల్లో స్టార్ట్ అవుతుంది ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఆర్గనైజర్ ఆర్టిస్ట్ కూడా జాగ్రత్తగా మీకు పర్మిషన్స్ ఉన్నాయా లేవా అనుకోండి ముందుగా ప్రోగ్రాం పెట్టించే వాళ్ళని అడిగి పర్మిషన్స్ ఉంటే మీరు ప్రోగ్రామ్ చేయండి పర్మిషన్స్ లేకుండా పోలీస్ వారి అనుమతి లేకుండా మనం అక్కడికి వెళ్ళి ఎవరు కూడా ఇబ్బందులు పడద్దు జాగ్రత్తగా ఈ వినాయక చవితి ప్రోగ్రామ్స్ని మీరు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను అలాగే ఎటువంటి సమస్యలు మీకు వినాయక చవితిలో ఏ సమస్యలు వచ్చినా కానీ మన ఆర్కెస్ట్రా కళాకారులందరికీ కూడా దయచేసి నా నెంబర్కి కాల్ చేయండి నేను మీకు అందుబాటులో ఉంటాను మరి త్వరగా మీరందరూ కూడా ఓట్లు నమోదు చేసుకుంటే మనం రేపు నెలలు చక్కగా అందరం కలిసి కొత్త పాత అందరం కలిసి మనం ఎలక్షన్ని సజావుగా సక్రమంగా మనం నిర్వహించుకొని కొత్త కమిటీని ఏర్పాటు చేసుకుందాం మన ఆర్కెస్ట్రా కళారంగాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి దయచేసి అందరూ కూడా సహకరించవలసిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాం